మూడు వందల వ్యాధులకు ఒక చిన్న ఆకుతోనే వైద్యం. అది మనింట్లో దొరికేదే. కొన్ని వింటుంటే మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. మూడొందల వ్యాధులకు ఒకటే వైద్యం ఏమిటి, అది కూడా చిన్న ఆకుతోనా అని. కానీ ఇందులో అబద్ధమేమీ లేదు, ఇది నిజం. ఆ చిన్న ఆకు మనకు బాగా తెలుసున్నదే. అది మరేదో కాదు, మునగాకు. ఆయుర్వేదంలో మూడు వందలకు పైగా వ్యాధులను నయం చేయడానికి ఈ మునగాకును ఉపయోగిస్తారు. అందుకే దీనిని సాంప్రదాయమైన మందుగాను చెబుతుంటారు మన పెద్దలు. నాలుగో ఐదు వేల ఏళ్ల నుంచే మన పూర్వీకులు మునగాకును మందుల తయారీలో వినియోగిస్తున్నారంటే ఆ ఆకు గొప్పతనం ఇట్టే అర్థమవుతుంది. సాధారణంగా ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అనే సామెతలో ఉల్లి బదులు మునగ అనే మాట చేర్చుకోవచ్చు. అన్ని లాభాలున్నాయి మునగాకు వల్ల. అద్భుతమైన పోషక విలువలు ఉండడంతో పాటు అమోఘమైన ఔషధ లక్షణాలు కూడా ఉన్న మునగాకు గొప్పతనాన్ని ఇప్పుడు.